ఇదంతా కూడా మనందరికీ తెలుసు. టౌన్ అంతా కూడా పెరిగిపోతూ ఉంది. ఎస్సీ కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా ఎప్పుడో నలభై ఏళ్ళ యాభై ఏళ్ళ కిందట ఆ కాలనీ కట్టుకున్న తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ కూతుళ్ళు కొడుకులకు కానీ ఆ కుటుంబాల కోసం పక్కనే ఉండేటువంటి ఈ ప్రభుత్వ భూమి మీద దగ్గరగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. మనం ఒక్కసారి రికార్డు చూస్తే వీళ్ళందరికీ కూడా ఒకప్పుడు ఈ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్లు జరిగితే అప్పటి నుంచి కూడా నిజానికి రెండు వేల తొం ముందు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఇరవై పట్టాలు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఒకటిలో యాభై ఐదు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో ఎనభై ఏడు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పాపం మహిళలు ఆపరేషన్ చేయించుకుంటే ఒక ఇన్సెంటివ్గా ఇవ్వబడినటువంటి ఈ పట్టాలు ఇవన్నీ ఉన్నాయి. తర్వాత రెండు వేల పదమూడులో ఆనాటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వంలో కమలమ్మ గారు శాసనసభ్యురాలుగా ఉన్నారు. ఆమె ఒక దళిత ఎమ్మెల్యేగా ఆమె ఒక ముప్పై ఐదు పట్టాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ఎనభై రెండు వేల రెండు వేల నాలుగులో రెండు వేల ఎనిమిదిలో రెండు చెప్పాను ఎనభై ఏడు పట్టాలు. రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నది. అప్పుడు ఎనభై పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం ఇక్కడ ఇచ్చినటువంటి పట్టాలు రెండు వందల డెబ్బై ఏడు పట్టాలు అనేక ప్రభుత్వ తెలుగుదేశం పార్టీలో కానీ కాంగ్రెస్ కానీ వైసీపీ ప్రభుత్వంలో కానీ ఆనాటి ప్ర ప్రజాప్రతినిధులు శాసనసభ్యులుగా ఉండేవాళ్ళు ఆ బీదలకు ఇచ్చినటువంటి ఒక నేపథ్యం. అలాంటి మరి ఎవరి ప్రోద్బలమో కొంతమంది ఖచ్చితంగా దీంట్లో తెలుగుదేశం పార్టీలో బడా నాయకులు ఉన్నారు. ఈనాడు ఈ ప్రభుత్వం ఎలా జరుగుతూ ఉందో మనందరికీ తెలుసు. కేవలం ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ అని ఆయన చెప్పినాడో కేవలం పార్టీ వాళ్ళే ప్రభుత్వాన్ని నడుపుతారు, ప్రభుత్వ అధికారులు కాదు నడిపేది, కేవలం పార్టీ నాయకులు ప్రభుత్వాలు నడుపుతారు అన్నప్పుడే పార్టీ నాయకులు అందరూ కూడా ఇంకా వాళ్లకు ఇంకా అడ్డు అదుపు లేకుండా పోతా ఉంది. ఇక్కడనే కాదు, యావత్ రాష్ట్రంలో కూడా అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఇప్పుడు ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో మేము ప్రతిపక్షంలో ఉండి ప్రజల తరపున మాట్లాడాలంటే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఏ విధంగా వాళ్ళ ఇల్లు పగలగొడుతున్నారు, వాళ్ళ ఇళ్లలో బాంబులు ఏ విధంగా వేస్తున్నారు, ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు కూడా వాళ్ళందరూ ఏంది మేము మాత్రం ఇక్కడ ఎందుకు తీసుకొచ్చేయకూడదు, ఏ విధంగా ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకోవాలి, కాంట్రాక్టులు ఏ విధంగా స్వాధీనం చేసుకోవాలి.